హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro Nature. ఈ రోజు అయితే మనం YSR Colony దగ్గర అయితే వచ్చామన్నమాట. చూసారు కదా, YSR Colony కి ఇలా వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ YSR Colony దగ్గర ఇది జంక్షన్ అనమాట. సో ఇక్కడ భారతీ పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఇంత ఎక్కువ నీరు అయితే ఉందన్నమాట. చాలా వరకు నీరు తగ్గింది, కానీ ఇంకా ఎంత నీరు ఉందనేది చూద్దాం ఈ వీడియోలోని. సో మనం అయితే YSR Colony లోకి అయితే లోపలికి వెళ్ళిపోదాము. సో చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా ఇది మొత్తం కూడా ఇంకా వాటర్ తగ్గలేదు. ఇక్కడైతే నిత్యావసర సరుకులు అలాగే ఫుడ్ ఇవన్నీ కూడా అందిస్తున్నారు అనమాట. ఆల్రెడీ పోలీసులే దగ్గరుండి ఇవన్నీ చూసుకుంటున్నారు. చూసారు కదా, ఆల్రెడీ బండ్ల మీద వెళ్ళి అక్కడ వాతావరణం ఎలా ఉన్నది అనేది కూడా చూసి వస్తూ ఉంటున్నారు. అలాగే కొన్ని ఆటోల్లో కానీ ట్రాక్టర్ల మీద ఎక్కువ అయితే ఫుడ్ నిత్యావసర సరుకులన్నీ కూడా అందిస్తున్నారు. YSR Colony అయితే చాలా వరకు మునిగిపోయిందని చెప్పొచ్చు. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. చూసారు కదా, పోలీస్ వ్యాన్లు 24 గంటలు తిరుగుతూనే ఉంటున్నాయి అనమాట. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందనేది వాతావరణం. తీస్తున్నాను పోనీ, చూసుకో చూసుకో చూసుకో.
ఫ్రెండ్స్, మనం అయితే YSR Colony కి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళే దారిలో చూసారు కదా, ఇక్కడ స్కూల్ బస్సులు, నెక్స్ట్ ఇది మొత్తం కూడా వాటరే అనమాట, ఈ సైడ్ మొత్తం కూడా. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా, సరుకులు చాలా మందికి ఇస్తున్నారనమాట. అంటే పప్పు, ఉప్పు, బియ్యం, ఇలా ప్రతిదీ కూడా నిత్యావసరం సరుకులు అన్నీ కూడా ఇస్తున్నారనమాట. చాలామంది తీసుకొని పట్టుకెళ్తున్నారు. ఈ మనం ముందు చూసారా, కొన్ని మూటలు అయితే పెట్టుకొని నడుస్తున్నారు. వాళ్ళు సంచులు తెచ్చుకొని అన్ని రకాలు అంటే ఉప్పు, పప్పులు ఇవన్నీ కలుపుకొని పట్టుకెళ్తున్నారు అనమాట. ఇక్కడ చూసినట్లయితే వాటర్ అయితే ఇప్పటికీ కూడా తగ్గలేదు. చూసారు కదా ఏ విధంగా ఉందో మొత్తం కూడా. అటు సైడ్ ఇటు సైడ్ రోడ్డు కొంచెం ఎత్తులో ఉంది కాబట్టి రోడ్డు మీద అయితే ప్రజెంట్ వాటర్ అయితే లేదు. ఇక రోడ్డు అటు సైడ్ ఇటు సైడ్ అయితే వాటర్తో నిండిపోయింది.
ప్రజెంట్ అయితే చాలా వరకు తగ్గింది. తగ్గినా కూడా చూడు ఎంత వాటర్ ఉందో. నిజంగా చెప్పాలంటే ఒక చిన్న సైజు సరువుల్లాగా అయితే ఉన్నాయి. చేపలు కూడా చాలా వచ్చేసాయి అనమాట. ఇప్పుడు జిలాబీలు అంటాం కదా, జిలాబీలు అంటారు దాన్ని వచ్చేసి మళ్ళీ ఇంకా రకరకాల పేర్లు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా అయితే కొంతమంది వలలేసి చేపలు కూడా పట్టుకుంటున్నారు, అది షూట్ చేయలేదు. సో ఇది మొత్తం కూడా చేపలు తిరుగుతున్నాయి అనమాట. జిలాబీలు అంటాం కదా, ఆ జిలాబీలు అయితే తిరుగుతున్నాయి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనమైతే వెళ్ళే దారిలో ట్రాఫిక్ అయితే చాలా ఉందన్నమాట. ఏంటంటే ఓన్లీ ఇక్కడ ఏ బండ్లు తిరుగుతున్నాయి అంటే రేషన్ ఇచ్చే బండ్లు, అలాగా నెక్స్ట్ వచ్చేసి అంబులెన్సు, ఈ ట్రాక్టర్లు. ట్రాక్టర్లు ఏంటంటే వాటర్ పట్టుకెళ్ళి వాళ్ళు వాడుకునే నీళ్ళు కానీ తాగడానికి కానీ ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నారు అనమాట. ట్యాంకర్లో నింపుకొని తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఒక మనిషి చూసారు, అక్కడ ఆయన ఈదుకుంటూ వస్తున్నాడు. సో మొత్తానికైతే మనం లోపలికైతే వచ్చేసాము. YSR Colony లోపలికైతే వచ్చేసాము. మనకి ఇక్కడ చూసినట్లయితే అంబులెన్స్ కనిపిస్తుంది చూసారు కదా. ఇక్కడ అంబులెన్స్ ఒక రెండు అన్నో ఉన్నాయి. తర్వాత వచ్చేసి లోపల మొత్తం డాక్టర్లు అయితే ఉన్నారనమాట. ఒక క్యాంప్ అయితే పెట్టారు. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే రేషన్ బండ్లు చూసారు కదా, మనకి లెఫ్ట్లో రైట్లో రెండు బండ్లు అయితే కనిపిస్తున్నాయి. వాళ్ళైతే ఈ రెండు బండ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ బండ్లు వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి. అంటే తీసుకురావడం అయిపోతే మళ్ళీ తీసుకొస్తున్నారు అనమాట. ఈ రెండు బండ్లు వెళ్ళిపో మళ్ళీ ఇంకో నాలుగైదు బండ్లు వస్తూ ఉంటాయి. అలాగా ఇక్కడైతే వాటర్ ట్యాంక్ కూడా వెళ్ళిపోతుంది చూసారా. అయితే ఇక్కడ పోలీసులు కూడా ఇవన్నీ కరెక్ట్ జరుగుతున్నాయా లేదా, ఇంకా ఎక్కడెక్కడ హెల్ప్స్ కావాలనేది కూడా చెప్తున్నారు. పక్కన చూసినట్లయితే బండ్లు కూడా వెళ్తున్నాయి. ఆ బండ్లు ఏంటంటే ఓన్లీ ఫుడ్ ఇవ్వడానికి వచ్చి అవి అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట, ఖాళీ అయిపోయాయి. సో ఇది చూసారు కదా, టాటా ఏసీ, ఇవే అశోక్ లైలాండ్, టాటా ఏసీ ఇలాంటి బండ్లు అయితే ఫుడ్ అయితే తీసుకొస్తారు.
సో ఇక్కడైతే రేషన్ బియ్యం అందుతున్నాయి.
తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోతారు. అంటే అయిపోయిన తర్వాత బండ్లు వేసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారనమాట. అవి లోడు లారీల్లో లోడ్ వేసారనమాట. అంటే బియ్యం బస్తాలు కానీ ఇవి నిత్యావసర సరుకులన్నీ బయట ఉంటాయి. ఎక్కడ మనం ఫస్ట్లో స్టార్టింగ్లో వచ్చాం చూసారా, భారతీ పెట్రోల్ బంక్, అక్కడి నుంచి అయితే వీళ్ళు తీసుకొచ్చి ఈ కాలనీ మొత్తానికి ఇస్తున్నారనమాట. ఎందుకంటే లారీలు వస్తే రాలేవు కాబట్టి లారీలు చాలా లోడ్తో వస్తాయి కదా. ఒకవేళ రోడ్లు కూడా కొంచెం నానిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా దిగిపోతే ఇబ్బంది అని చెప్పేసి ఇలాంటి చిన్న చిన్న బండ్లు అయితే లోపలికి అయితే తీసుకొస్తున్నారు. సో ఇక్కడ చూసారు కదా, ఇది ఒక అంబులెన్స్ ఉంది ఇక్కడ.
ఈ విధంగా అయితే మొత్తం కూడా చూసారు కదా ఎలా ఉన్నారో, మొత్తం పైనుంచి చూస్తున్నారు అందరూ. ఎక్కడ ఏ హెల్ప్ అందుతుంది అంటే కొంతమంది వికలాంగులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కిందకి రాలేని పరిస్థితి ఉన్న వాళ్ళందరూ పైనుంచి అయితే చూస్తున్నారనమాట. ఇక్కడ చూడండి వీళ్ళందరూ ఆ ముసలోళ్ళు కూడా ఫుడ్ వస్తుంది మనం తీసుకుందామని చెప్పేసి అందరూ రావడం అయితే జరుగుతుందనమాట. ఎవరి బాధలు వాళ్ళకే ఉన్నాయి, ఒకరు తెచ్చి ఇంకొకరు ఇవ్వడం అనేది లేదు. చూసారు కదా వాటర్ అయితే తీసుకొని వెళ్తున్నారు, బిందెలతో నింపుకొని వాళ్ళైతే పైకి తీసుకెళ్ళి వాడుకుంటారు. సో ఇలా ట్యాంకర్లు అయితే చాలా వచ్చాయి అనమాట, ఒకటి రెండు కాదు చాలా వచ్చాయి. సో మనకి YSR Colony కి ఇది జంక్షన్ అన్నట్టు ఇక్కడికి వస్తారనమాట. నీళ్ళ ట్యాంకులు చూసారు ఎన్ని తిరుగుతున్నాయో. అలాగే మనకి ఫుడ్ సప్లై చేసే బండి కూడా మనకి అక్కడైతే కనిపిస్తుంది. చూసారు కదా, అశోక్ లైలాండ్ అనుకుంటా బండి. ఈ బండి, ఇలాంటి బండ్లు చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఆల్రెడీ మీరు చూసారు కదా ఇందాక, ఆల్రెడీ ఫుడ్ ఇచ్చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. సో ఈ విధంగా అయితే బండ్లు వస్తూనే ఉంటున్నాయి అనమాట, ఒకటి రెండు కాదు వస్తూనే ఉంటున్నాయి, వీళ్ళు తీసుకుంటానే ఉంటున్నారు. వచ్చిన బండి ఒక 10-15 నిమిషాలు అయిపోతుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకి అంబులెన్స్ కనిపిస్తుంది, ఎవరికో బాగలేదనమాట, వాళ్ళైతే తీసుకెళ్తుంది అంబులెన్స్. ప్రతిదీ కూడా అంటే ఒక కాలనీ జనాలకి ఏవేవి అవసరం ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళైతే పంపించడం జరుగుతుంది. అలాగే కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ ఇలాంటి వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. మనకి మన లెఫ్ట్లో చూసుకున్నట్లయితే ఒక కార్ వెళ్తుంది కదా, దాంట్లో అయితే ఒక ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన మనకైతే తెలియదు. సో ఈ విధంగా అయితే ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు, ఎవరో ఒకరు. అంటే అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయా లేవా అనేది కూడా మనకి రాజకీయ నాయకులు అయితే వచ్చి చూసి వెళ్ళడం అయితే జరుగుతుంది. సో చూసారు కదా, మనం చూసినట్లయితే బొలెరో బండి మీద అయితే తీసుకొచ్చారనమాట ఫుడ్ అనమాట. దాంట్లో ఖాళీగా బిర్యానీ, చికెను ఇవన్నీ తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. చాలా అలాంటివన్నీ తీసుకొచ్చారనమాట. ఇక్కడ ఒక బండి ఉంది, అక్కడ ఒక బండి ఉంది. అది బొలెరో బండి, ఇది వచ్చేసి టాటా ఏస్ అనుకుంటా. ఈ విధంగా అయితే ఫుడ్ అయితే ఇస్తున్నారనమాట. కాకపోతే ఏంటంటే జనాలు అయితే బండి రాగాలనే బండి చుట్టూ ఉంటున్నారు. ఒకరి తర్వాత ఒకరు లైన్లో తీసుకుంటే బాగుండేది. సో వీళ్ళు ఏంటంటే ఇంకా బండి చుట్టూ ఉంటున్నారనమాట. తీసుకొచ్చిన వాళ్ళకి కూడా ఎలా ఇవ్వాలనేది కూడా అర్థం కావట్లేదు. మెయిన్ మనకి ఇందాక చెప్పాను కదా ఒక ఎమ్మెల్యే వచ్చారని, ఈ కారు, ఈ వైట్ కార్ ఉంది కదా, ఆ కార్లో అయితే ఉన్నారనమాట.
అయితే ఆయన ఏం చేస్తున్నారంటే ఓన్లీ వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు అనమాట. అంటే ఏం జరుగుతుంది ఏంటి అనేది చూసి వెళ్తున్నారు అనమాట. సో ఈ విధంగా అయితే చాలామంది లైన్లో ఉన్నారు. కొంతమంది వచ్చేసి బండికి అటు చుట్టుపక్కల కూడా అన్న నాకి అంటే నాకి అని పోట్లాడుతున్నారు అనమాట. చూసారు కదా, మన వాళ్ళు అయితే మొత్తం పట్టా అంతా కట్టేసారు కదా, అది ఉప్పుతున్నారు, ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేసినంత వరకు కూడా వీళ్ళైతే ఉండట్లేదు. అయితే ఈ జనాల్లో బ్యాక్ సైడ్ చూసినట్లయితే అంతా నీరే ఉందన్నమాట. చాలా వరకు ఇదంతా కొంచెం గుంతలా ఉంది కాబట్టి అంతా నీరున్నది. మనకి లెఫ్ట్లో రైట్లో చూసినట్లయితే ఒక బండి వెళ్తుంది చూసారా. అయితే ఆ బండి కూడా సేమ్ ఇలాగే ఫుడ్ అయితే తీసుకెళ్తుంది అనమాట. ఈ గల్లీలు ఏవైతే ఉన్నాయో ప్రతి గల్లీకి కూడా తిరుగుతుంది. బ్లాక్లు అయితే చాలా ఉన్నాయి, మనకైతే ఎగ్జాక్ట్గా తెలీదు. చాలా బ్లాక్లు ఉన్నాయి, దగ్గర దగ్గరకు ఉండొచ్చు ఒక 50 బ్లాక్స్ అయితే ఈజీగా ఉంటాయని అనుకుంటున్నా. చూసారు కదా, మనకి లెఫ్ట్ అండ్ రైట్లో చూసారా ఎన్ని బ్లాక్లు కనిపిస్తున్నాయో. వీళ్ళందరికీ ఇవ్వాలంటే చాలా కష్టం. దగ్గర దగ్గరికి ఒక రేషన్ అది నిత్యావసర సరుకులన్నీ కూడా, నెక్స్ట్ వచ్చే ఫుడ్ కూడా ఇవన్నీ చేయాలన్నా కూడా ఓన్లీ కాలనీకే చాలా పడుతుంది. దాన్ని అయితే ఎంత ఖర్చు వస్తుందో కూడా అది మన మాటలు అయితే చెప్పలేము అనుకుంటా. ఎందుకంటే ఇంతమందికి ఎంత ఖర్చు అవుతుంది అనేది నాకు ఐడియా లేదు. సో చూశారు కదా, లైన్లో వస్తూనే ఉన్నారు వీళ్ళైతే. ఇక్కడ అన్న నాకి నాకి అనుకుంటా పొట్లాడడం అయితే జరుగుతుంది. సో వాళ్ళైతే లైన్లో ఉండి చాలా ఓపికతో నిలబడి వస్తున్నారు. కానీ వీళ్ళు మరీ దారుణం అయితే, వీళ్ళైతే నాకు నచ్చలేదు ఇలా చేయడం. వీళ్ళకి ఇవ్వకుండా లైన్లో ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ఇచ్చినట్లయితే వీళ్ళు కూడా లైన్ అనేది పాటిస్తారు. సో చూసారు కదా, బిర్యానీ అని చెప్పాను కదా, ఇదే అనమాట బిర్యానీ. మంచి ఫుడ్. కొంతమంది ఎవరైనా చెప్పొచ్చు ఇది ఇచ్చారు అది ఇచ్చారు, కోటా బియ్యం ఇచ్చారు అవి ఇచ్చారని కొంతమంది బురద జల్లే కొంతమంది ఉంటారు. కానీ ఇక్కడ చూసారు కదా, మీ అందరికీ చూపించాలనే నేనైతే చూపిస్తున్నా ఇదంతా. బిర్యానీ చూసారా, బిర్యానీ రైస్ కానీ, తర్వాత చికెన్ చూసారా ఎంత చిక్కగా ఉందో. ఏదో అంతంత మాత్రం పెంచడం కాదు, అంతంత మాత్రం వండడం కాదు, వీళ్ళైతే ప్రాపర్గా మనం ఇంట్లో ఎలాగైతే వండుకుంటామో లేదా మనం హోటల్కి వెళ్ళి ఎలాగైతే తింటామో ఆ విధంగా మంచి ఫుడ్ అయితే వీళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ వైట్ రైస్ పెట్టేస్తే సరిపోతుంది చెప్పాలంటే, కానీ బిర్యానీ పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆకలితో ఉన్నోడికి ఏ అన్నమైనా, అంటే వైట్ అన్నమైనా ఏదైనా కూడా పప్పు వేసుకొని కూడా తినేయొచ్చు. కానీ వీళ్ళు బిర్యానీ ఇస్తున్నారు. సో ఇందాక ఎమ్మెల్యే అన్నమాట, ఈయనైతే తిరుగుతూనే ఉన్నాడు, ప్రతి గల్లీకి వెళ్తున్నాడు వస్తున్నాడు. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనం దగ్గరికి వెళ్ళి షూట్ చేద్దామని అనుకున్నా, కానీ అప్పటికే వాళ్ళైతే పోవడం జరుగుతుందన్నమాట.
వీళ్ళు జనాలు కూడా చాలామంది వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు లేరు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఒకవేళ దగ్గరికి వెళ్ళి షూట్ చేద్దామన్నా కూడా మన మీడియా ఛానల్ అయితే దగ్గరికి వెళ్ళి షూట్ చేయొచ్చు. కానీ ఆయన అయితే కార్ దిగలేదు కాబట్టి నేనైతే షూట్ చేయలేదు. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనం ఇదంతా చూసినట్లయితే మొత్తం చెత్త అనమాట. అంటే ఫుడ్ తీసుకొచ్చి వీళ్ళు ప్లేట్లో ఇస్తారు కదా, అవన్నీ కూడా ఇక్కడ కవర్లు కానీ ఇవన్నీ చెత్త చెత్త చేసేస్తారు. ఇదంతా క్లీన్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది మనకైతే. చాలామంది వచ్చి క్లీన్ చేయడం కూడా జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు రద్దీగా ఉంది కాబట్టి.
చెప్పాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఎవరికి వాళ్ళు బండి చుట్టూ ఇలా ఇవ్వకుండా ఒకరొకరు లైన్లో వచ్చినప్పుడు ఇస్తే చాలా బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా ఇవ్వడం వల్ల ఎవరైతే అందుకున్నారో మళ్ళీ వాళ్ళే తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఒకరొకరు లైన్లో వస్తే ఆ లైన్లో వస్తేనే కానీ ఫుడ్ అయితే ఇవ్వము అన్నట్టు చెప్తే ఖచ్చితంగా వీళ్ళందరూ లైన్లో వస్తారు. కాబట్టి అలా లైన్లో వస్తేనే ఫుడ్ ఇచ్చే మార్గం ఉంటే వస్తాయన్నమాట. ఇక్కడ చూసారు కదా, వీళ్ళ చేతిలో అయితే రెండు ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళకి సంబంధించి రెండు ఫ్యామిలీలు ఉండొచ్చు, లేదా ఇంకో ఎవరికన్నా ఇవ్వడానికి పట్టుకెళ్ళొచ్చు. కానీ ఏంటంటే ఇలా ఇవ్వకుండా లైన్లో పెట్టి అందరూ క్యూలో వచ్చి తీసుకున్నట్లయితేనే ఇది అందరికీ కూడా సమానంగా అందుతుంది. ఇలాగేంటంటే ఒకరే తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఇదన్నమాట పరిస్థితి. అందరూ కూడా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ ఇక్కడికి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం ఖచ్చితంగా ఇలాగ ఇవ్వద్దు ఎవరికి కూడా. అందరూ క్యూలో వచ్చి తీసుకోవాలి అని చెప్పేసి ఒక మైక్ ద్వారానో ఏదో ద్వారాగా చెప్పి వీళ్ళందరినీ లైన్లో వచ్చి తీసుకోమనేలాగా చెప్పాలి. సో చూశారు కదా ఎంత అలా ఉందో పరిస్థితి. అందినోడికి అందుతున్నాయి, అందలేని వాళ్ళకి అందవు అనమాట. ఇప్పుడు ఎవరైతే హైట్ ఉన్నారో వాళ్ళే తీసేసుకుంటున్నారు చెప్పాలంటే. ఇదే పరిస్థితి. చూసారు కదా, అక్కడైతే ఆల్రెడీ ఒక బండి ఇస్తుంది అనమాట, వాళ్ళందరికీ ఫుడ్ ఇస్తుంది. అదే మళ్ళీ ఇక్కడెక్కడే దగ్గర ఒక 2-3 మీటర్ల దూరంలోనే ఇక్కడ ఒకటి ఇస్తుంది అనమాట. ఇక్కడో బండి కూడా అందరికీ ఫుడ్ అయితే ఇస్తుంది. అయినా సరే జనం ఎక్కడి నుంచి వచ్చేస్తున్నారో తెలియదు కానీ చాలా మంది జనం వచ్చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు ఒక 4 బండ్లు అయితే వచ్చి వెళ్ళాయి. ఇంకా ఎవరికి ఫుడ్ అందలేదని చెప్పేసి చాలా వరకు అయితే ఇంకా గోల్ చేయడం అయితే జరుగుతుంది. ఒక బండిలో ఫుడ్ వచ్చేసి మ్యాక్సిమం లేదన్నా కూడా ఒక 200 మంది, 200 నుంచి 300 మందికి అయితే అందుతుంది అనమాట. కొన్ని కొన్ని బండ్లు చిన్నవి వస్తున్నాయి, కొన్ని బండ్లు పెద్దవి వస్తున్నాయి. ఆ బండ్లు కూడా ప్రతి బండి కూడా లేదన్నా సరే ఒక 300 మందికి జనానికి అయితే ఫుడ్ అయితే ఇస్తున్నారు. అయినా కూడా సరిపోవట్లేదు, ఇంకా బండ్లు వస్తూనే ఉంటున్నాయి. వీళ్ళైతే ఇలాగా కొట్లాడుతూ ఉంటున్నారు అనమాట. చూసారు కదా, సో ఈ విధంగా అయితే ఉంది.
ఏం సమస్య సార్, నా ఇల్లు మునిగిపోయింది సార్. ఒకటి కూడా నాకు యాంటీ క్యాంపెట్కి ఏం ఆ ఫుడ్ గురించి అయితే బాగానే అందుతున్నాయండి, కానీ చిన్న చిన్న వస్తువులు మాత్రం నేను తెచ్చుకోలేకపోతున్నాను. అది ఆ ఫుడ్ గురించి కూడా నేను ఎత్తుకులాడుకోవాల్సి వచ్చిందండి. అది అందులో పడితే నేను ఏమైపోతానండి. అది అందుకోసమేనండి. Thank you sir.
So ఇదనమాట. ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళకి ఫుడ్ అందట్లేదు. మెయిన్ YSR Colony మొత్తం కూడా ఈ విధంగానే ఉందన్నమాట. చూసారు కదా, అపార్ట్మెంట్లు మొత్తం కూడా మునిగిపోయినట్టు కనిపిస్తున్నాయి. అంటే ఈ రోజుకి ఇప్పటికి దగ్గర దగ్గరకు ఒక 9-10 రోజులు అవుతుంది ఇంచుమించి. ఇప్పటికీ కూడా ఇంకా నీటిలోనే ఉన్నాయన్నమాట. చూసారు కదా ఫుడ్కి అయితే ఎలా అల్లాడిపోతున్నారో మనం వస్తుంటే చూసారు కదా, ఫుడ్కి అయితే అల్లాడిపోతున్నారు అనమాట. ఇప్పటికీ కూడా ఇంకా కొంతమందికి ఫుడ్ అందలేదని చెప్తున్నారనమాట. పెద్దవాళ్ళు అవని, అలాగే వికలాంగులు ఉన్నారు, అలాగే చాలా మంది ఉన్నారనమాట. అంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో అలాంటి వాళ్ళకి ఫుడ్ అయితే తొందరగా అందట్లేదని అంటున్నారు. వాళ్ళ మాటల్లో కూడా మనం తెలుసుకుందాము. సో ప్రజెంట్ అయితే చూసారు కదా పొజిషన్ మొత్తం ఎలా ఉందో. అసలు చెరువులో ఇల్లులు ఉన్నాయో ఇంట్లో చెరువు ఉందో నాకైతే తెలియట్లేదు. చూసారు కదా ఏ విధంగా ఉందో. అంటే ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు రావడం చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాగే వాటర్ బాటిల్స్ కూడా ఇస్తున్నారు. అలాగే ట్రాక్టర్లో కూడా వాళ్ళు స్నానం చేయడానికి అవ్వచ్చు, మిగతా ఇంక దేనికైనా కూడా వీళ్ళైతే ఇస్తున్నారు అనమాట. చెప్పమ్మా.
పైన ఉంది మా అమ్మగారు.
ఓకే
మా అమ్మగారు పైన ఉండారండి.
ఓకే
మేము నీళ్ళలో 4-5 రోజులు ఇక్కడే ఉండాము. వెళ్ళలేక ఉండలేక ఇక్కడ పీకల దాకా నీళ్ళు వచ్చేసింది.
ఓకే
వచ్చేస్తే మా పిల్లలు లేరు, మీరు అక్కడే ఉంటే చచ్చిపోతారు అని మా మనవడిని మా అబ్బాయి వాళ్ళు వచ్చారు.
okay
వచ్చి చేతుల మీద నన్ను మా అమ్మని ఎత్తుకుని వెళ్ళి పడవలో పెట్టారు, తీసుకుని వెళ్ళారు.
okay
ఈ 4 రోజులు మాత్రం అక్కడి నుంచి చచ్చిపోయేలాగా ఏడుస్తున్నా కూడా పాలు ప్యాకెట్ కానీ ఫుడ్ కానీ ఏది కానీ అంత నీళ్ళలో మేము దిగలేము కదండి.
okay
మా అమ్మ దిగలేదు, నేను దిగలేము, handicap.
okay
మా అబ్బాయి కూడా బలం లేనోడే, వాడు తెచ్చిపెట్టే కెపాసిటీ లేదు.
okay okay
మీ ముగ్గురు అలాగా పశువులతోనే అలాగ ఉన్నాం. ఏదో ఇంట్లో ఉండేది వండుకుని తినుకొని ఉన్నాం.
okay
ఎదురింటి అమ్మాయి కొంచెం మాకు నీళ్ళు సహాయం చేసింది.
okay
ఎవరో కింద ఒక పాలు ప్యాకెట్ ఇచ్చారు.
okay.
మీ 4 రోజులకు ఒక పాలు ప్యాకెట్ వాళ్ళు మాకు కనికరించి ఒక పాలు ప్యాకెట్ ఇచ్చారు.
అంటే ఫుడ్ వస్తుందమ్మా?
ఫుడ్ వస్తుంది, పాలు ప్యాకెట్లు వస్తుంది, యాపిల్స్కాయలు, అరటిపళ్ళు ప్రభుత్వం అన్ని పంచుతుంది.
ఫుడ్ వస్తుందా?
కానీ
అంటే ప్రభుత్వం నుంచి ఫుడ్ వస్తుంది కానీ వాళ్ళు అందించాలంటే అందరూ
విమానంలో తెచ్చి వేశారు,
వాళ్ళు పంపిస్తున్నారు సార్.
కిందకి దిగాలంటే వాళ్ళకి కూడా ఇబ్బంది అయిపోద్ది కదా.
మాకన్నా ఎంత ఇబ్బంది అయినా సరే ఇప్పుడు సరే సార్, మీకు ఇబ్బంది
వాళ్ళకే ఇబ్బంది.
బ్లాక్ బ్లాక్ వేయాలి కదయ్యా.
అని చెప్పేసి అలాగా
అదే అదే.
బ్లాక్ బ్లాక్ మీద అయితే ఉన్న వాళ్ళందరూ పంచుకుంటాం.
పాడు చేసుకుంటే ఏముంది సార్? ఇప్పుడు వాళ్ళకి
Okay okay
బ్లాక్ బ్లాక్ మీద వేయట్లేదుగా.
ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళు వేస్ట్ చేసుకుంటారా ఫుడ్?
okay
ఎవరు బ్లాక్ మీద వాళ్ళు
పంపించారు మాకు
అక్కడ వేసేసారు ప్రభుత్వం వాళ్ళు, అక్కడ వేసేసారు ఫుడ్, అలాగే నిత్యావసర సరుకులన్నీ అక్కడ వేసేసారు. కాబట్టి మీకు సంబంధించిన మగవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా.
ఒక్కొక్కరైతే పాలు వాళ్ళ దగ్గర తీసుకోవడం, మాకు లోపలికి వచ్చి 50 రూపాయలకి అమ్మడం.
ఆహా, ఓకే ఓకే.
పాలు తీసుకున్న వాళ్ళే తీసుకోవడం, లోపలికి వచ్చి మాకు అందలేని వాళ్ళ దగ్గర 50 రూపాయలు. ఏం చేస్తాం మేము చెప్పండి ఒకసారి.
నేను
అంటే ప్రభుత్వం తప్పులేదు అనుకుంటా కదా మరి.
అదే లేదు సార్, మేము అదే చెప్తున్నాము, వాళ్ళు పంపిస్తున్నారు, మాకు అందట్లేదని మేము చెప్తున్నాము.
ప్రభుత్వం అయితే బాగా చూస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ప్రభుత్వం నుంచి సాయం అందుతుంది కానీ కాకపోతే మా అపార్ట్మెంట్లో ఉన్నోళ్ళు ప్రతి బ్లాక్కి వచ్చేసి దగ్గర దగ్గరకు ఒక 30 నుంచి 20 నుంచి 30 ఫ్లాట్ల వరకు ఉంటాయన్నమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి బ్లాక్కి ఒక్కొక్క బ్లాక్కి వచ్చేసి ఆ పైన వేసేస్తే మేము తీసుకుంటాము, తీసుకొని మీ అన్ని ఫ్లాట్లు ఉన్నాయి, అన్ని ఫ్లాట్లు వాళ్ళు పెంచుకుంటామని చెప్తున్నారు. అక్కడైతే బిల్డింగ్ కనిపిస్తుంది కదా మన బ్యాక్ సైడ్, ఆ బిల్డింగ్ పైన అయితే వేసేస్తారనమాట. ప్రభుత్వం వాళ్ళు వచ్చేసి నిత్యావసర సరుకులు కానీ అలాగే ఫుడ్ కానీ ఏదైనా కూడా అక్కడ వేసేస్తే వీళ్ళైతే తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. సో అదనమాట, ప్రభుత్వం అయితే తప్పు లేదు, కానీ ఇక్కడ మాకు మేమే అంటే దగ్గర దగ్గర చాలా బ్లాక్లు ఉన్నాయి కదా, ఈ బ్లాక్ల వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఎవరికి దొరికితే వాళ్ళు అటుకుపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు తినగా ఉన్నది అమ్ముకుంటున్నారు అన్నమాట. మీకు 50 రూపాయలు ఇస్తేనే మీకు ఈ ఫుడ్ ఇస్తామన్నట్టు ప్రభుత్వం తెచ్చి చేసేస్తే వీళ్ళైతే అమ్ముకుంటున్నారు. 50 రూపాయలకి 100 రూపాయలకి ఇట్లా అమ్ముకోవడం జరుగుతుందంట. ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, ఈ చుట్టుపక్కల కూడా కొంచెం వాటర్ అయితే ఉందన్నమాట. ఫుడ్ వస్తే ఫుడ్ వచ్చినట్టు అయిపోతుంది. ఇప్పుడు మేము వచ్చి 2 గంటలు అవుతుందన్నమాట. ఈ 2 గంటల్లో కూడా దాదాపు ఒక 4 బండ్లు వచ్చాయి. 4 బండ్లలో కూడా ఇదే పరిస్థితి అనమాట. చూసారు కదా జనం ఎలా కొట్టుకుంటున్నారో, ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఇదనమాట YSR Colony పరిస్థితి ఇది. ఎవరన్నా కూడా సాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా సాయం చేయొచ్చు. సో మన వీడియో నచ్చినట్లయితే కొంతమందికి ఇంకా షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.